మెగా డిఎస్సి కోసం చాలా మంది ఇందులో సీనియర్స్ ఉన్నారు కాబట్టి చాలా ఏళ్ల నుంచి గత ప్రభుత్వంలో కానీ కూటమి ప్రభుత్వంలో కానీ డివైఎఫ్ఐగా డిఎస్సి కోసం అలుపెరగని పోరాటం చేశాం. కర్నూలు, అనంతపురం, నెల్లూరు, విజయనగరం, విజయవాడ ఇట్లా అన్ని జిల్లాల్లో కూడా ఆందోళన చేశాం. సంతోషంగా రాష్ట్ర ప్రభుత్వం మీద పదకొండు నెలల తర్వాత మన మీద దయ చూపి పదహారు వేల పై చిలుకు పోస్టుకు నోటిఫికేషన్ ఇచ్చింది. హ్యాపీ. అయితే ఈ నోటిఫికేషన్లో రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి చాలా విషయాలు ఇప్పటికే లేఖలు రాసి ఉన్నాము. లోకేష్ గారు వాట్సాప్ కూడా పెట్టినాను చూశారు. మరి ఈరోజు ఏమైనా క్యాబినెట్లో ఏమైనా మాట్లాడితే సంతోషం. ఇందులో కూడా డిమాండ్లో పెట్టాం. ఇందులో ప్రధానమైనది ఈరోజు ప్రిపరేషన్ సంబంధించిన టైం సంబంధించి ప్రధానమైనది, చాలా కీలకమైనది కూడా. ఎందుకంటే పుస్తకాలు ఏమో ఎన్ని ఉన్నాయి, మనమేమో రోబోలం కాదు ఎలా ఎలా చూసి ఇట్లా పడేయడానికి, అవునా కదా? అయితే సిలబస్ చెప్పలేదా, మీరు చదువుకోలేదంటే ఖచ్చితంగా సిలబస్ చెప్పారు, చదువుకుంటున్నాం. కానీ ఎవరు ఈ ఆర్ఎస్ గా ఎక్స్పెక్ట్ చేయలేదు, వస్తుంది అనుకున్నారు. కానీ కనీసం వస్తే టైం ఇస్తారు అనుకున్నాం. అందుకనే మేము అడుగుతుంది అన్యాయం కాదు. తొంభై రోజులు, నలభై నాలుగు రోజులు చెప్పారు, ఇంకో నలభై రోజులు పెంచితే ఎంత అవుతుంది? తొంభై రోజులు అవుతుంది. తొంభై రోజులు గడువు సరిపోతుంది, మన అంతకన్నా ఎక్కువ కూడా అన్యాయమే. అందుకని తొంభై రోజులు షెడ్యూల్ దాన్ని మార్పు చేయాలి, నోటిఫికేషన్ సవరణ చేయడం అనేటువంటిది మా మొదటి డిమాండ్. రెండవది, ఒకే జిల్లాకు ఒకే పేపర్ అడుగుతున్నాం. తెలంగాణలో కూడా మనం ప్రాక్టికల్గా చేశారు. సరే, రెండు మూడు జిల్లాలు క్రిప్ చేశారు, అది వేరే విషయం. ఎందుకన్నామంటే ఇదేదో మన జాతరలాగా నెల రోజుల పాటు ఎగ్జామ్ పెడతాం, జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు. ఎన్ని రోజులు? నెల రోజులు. దీనివల్ల ఏంద్రా అంటే ఒకడేమో బాగా ఈజీగా వస్తుంది పేపర్, ఇంకో రోజేమో టఫ్గా వస్తుంది. బాగా చదువుకున్నోడికి అసలేం చదువుకోవడానికి ఇద్దరిని ఒకే ఘాటికి కట్టేసే ఒక ప్రక్రియ. ఇది సమన్వయానికి చిహ్నం కాదు.
లక్కీ డ్రా స్టైల్ లాగా ఉన్నది, ఇది అదృష్టం మీద ఆధారపడి ఉంది.
అందుకనే మీ ఆవేశం ఇక్కడ అందుకనే ఇది అందరికీ సమన్వయంగా ఉండదు. ఒకే జిల్లాకు ఒకే పేపర్ పెట్టండి, అభ్యంతరం లేదు. అలాగే డిఎస్సీ అంటేనే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ, అంతేనా? జిల్లాల వారిగా పెట్టమని అడుగుతున్నాం. దీనిలో నార్మలైజేషన్ ప్రక్రియకు అవకాశం లేదు కాబట్టి ఒకటికి ఎక్కువ వచ్చినా తగ్గించే పని లేదు, తక్కువ వచ్చినా ఎక్కించే పని లేదు. చాలా సార్లు గతంలో అంతేకాదు, ఇందులో అవినీతి కూడా అవకాశం ఉంది. జిల్లాకు ఇరవై ముప్పై పోస్టులు అవినీతి చేసే అవకాశం కూడా ఉంది. అందుకని అవినీతికి అవకాశం లేదు. నిష్పక్ష నిష్పక్షపాతంగా ఎగ్జామ్ పెట్టదలుచుకుంటే ఒకే జిల్లాకు ఒకే పేపర్ పెట్టాలనేది మా రెండవ డిమాండ్. అలాగే వయో పరిమితి రెండు వేల పద్దెనిమిదిలో అదే నలభై నాలుగేళ్ళే, రెండు వేల ఇరవై ఐదులోను అదే నలభై నాలుగేళ్ళు. ఇది ఏమాత్రం సరిపోదు. వాస్తవానికి రిటైర్డ్ ఏజ్ పెంచుతున్నారు, అరవై రెండా ఈ మధ్య ఏదైనా పెంచితే కూడా పెంచినా ఆశ్చర్యపడక్కర్లేదు. యాభై ఎనిమిది అరవై చేశారు, అరవై అరవై రెండు చేశారు, డెబ్బై చేస్తారో చూడాలి. సరే, అది చేస్తారో పక్కన పెడితే ఆ పక్కన పెడితే మనకు వయో పరిమితి అంటే న్యాయమైంది. ఏడేళ్ళ నుంచి కూర్చున్నాడు, అంతేందుకు లాస్ట్ డిఎస్సిలో అప్లై చేశారు, ఇప్పుడు నెల రోజులు పెరిగింది, నువ్వు అర్హులు కాదని చెప్తున్నారు. అంటే ఒక అవకాశమే, వాళ్ళు సీరియస్ ఆస్పిరెంటా కాదంటే సెకండరీ, కానీ అందరికీ అవకాశం ఇవ్వాలనేది అంటే సమన్వయం, అందరికీ న్యాయం అనేటువంటిది డివైఎఫ్ఐ కాంక్ష. అందుకనే వాళ్ళకు కనీసం నలభై ఏళ్ళకు పెంచడం వల్ల అందరికీ అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. ఇక నాలుగవది, ఇంటర్ డిగ్రీ వాళ్ళకి ఫస్ట్ ఫిఫ్టీ అన్నారు, ఫార్టీ ఫైవ్ గొడవ చేసాం, ఫార్టీ చేశారు. మనం అంటున్నాం అర్హత ఎవరైతే డైట్, టీటీసీ, అలాగే బీడీ వీళ్ళు చేసి టెట్ రాశారో వాళ్ళందరూ కూడా అవకాశం ఇవ్వండి. ఏం పోయేది ఏముంది, అవునా కదా? వాళ్ళందరూ పాపం నలభై యాభై వేల మంది అయ్యామంటున్నారు. అలాగే ఓపెన్ డిగ్రీ, ఓపెన్ ఎడ్యుకేషన్ వాళ్ళకి అవకాశం లేదంటారు. ఇట్లా అలాగే పీటీ పోస్టులు చాలా మంది ప్రతి స్కూల్కి మనకి మన సబ్జెక్ట్ సంబంధం లేదు కదా, పీటీ ప్రతి స్కూల్లో ఉండాలని చెప్పేసి నువ్వు ఇది ఫాలో చెబుతుంది. పీటీ పోస్ట్ కూడా ఈరోజు పెంచితే అందరికీ వ్యాయామం విద్య వస్తుంది, ఆరోగ్యంగా ఉంటారు, కరోనా లాంటిది వస్తే తట్టుకుంటాం. పీటీ పోస్ట్ సంఖ్య కూడా పెంచమని అంటారు. అలాగే డిగ్రీలో ఎవరైతే బీఎస్సీలో సిఎస్ చేస్తున్నారో కంప్యూటర్ సైన్స్, వాళ్ళకు ఫిజికల్ సైన్స్ చేసే అవకాశం లేదు. ఎస్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎందుకు అవకాశం లేదు నాకు అర్థం కాలేదు. రాష్ట్ర ప్రభుత్వం టెక్నికల్ ఇష్యూస్ ఇవన్నీ. ఇదేమో రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడేది కానీ అదనంగా బరువు పడేది కానీ ఏమీ లేదు, లాభం కూడా ఏంటి దీనివల్ల లాభం కూడా. ఎందుకంటే ఈ వారం రోజులు అప్లై చేసుకోవడానికి అవకాశం చాలా మంది ఆ కంప్యూటర్ చుట్టూ తిరుగుతున్నారు, ఓ తను ఎడిట్ ఆప్షన్ చూపిట్లా, సబ్జెక్ట్ చూపిట్లా, రకరకాల టెక్నికల్ సమస్యలు ఉన్నాయి. ఏదేమైనా ఈ డిమాండ్ల మీద ఈ రోజు DYFI శాంతియుతంగా ఈ రోజు మన నిరసన కార్యక్రమం చేస్తున్నాం. క్యాబినెట్ జరుగుతా ఉంది. క్యాబినెట్ దృష్టికి మన విషయాలు మీడియా ద్వారా సమాజం ద్వారా చేరువేయాలని, అలాగే ఈ న్యాయమైన డిమాండ్ల మీద రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే నిన్న కర్నూలులో చేశారు, అనంతపురంలో చేశారు, ఈ రోజు విజయనగరం, నెల్లూరు అన్ని జిల్లాల్లో కూడా ఈ రోజు కూడా చేస్తున్నారు. ఇట్లే రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆరు డిమాండ్ల మీద తక్షణమే స్పందించి న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయలేటువంటిది DYFI డిమాండ్, DYFI ఆకాంక్ష. లోకేష్ గారు చాలా బిజీ, ముఖ్యమంత్రి కొడుకు కాబట్టి అయినా సరే కొంచెం టైం వెచ్చించి ఆ కోట్ల కోట్ల ఉద్యోగాల సంగతి కొంచెం పక్కన పెట్టైనా డిఎస్సీ వాళ్ళ నుంచి ఒక నాలుగు అంశాలు ఒక పది నిమిషాలు టైం ఇచ్చిస్తే ఈ రోజు క్యాబినెట్ లోనే క్లియర్ అయిపోతుంది ఈ సమస్య. క్యాబినెట్ లోనే one one settlement one second లో అయిపోతుంది. అందుకనే లోకేష్ గారు ఇంకా క్యాబినెట్ స్టార్ట్ కాలేదు. దయచేసి మీరు మా డిమాండ్ల మీద అన్ని పరిష్కారం కాకపోయినా దాంట్లో సగమైనా లేదా ముఖ్యమైన వాటినైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలా, దానికి సమాధానం చెప్పాలి. ఇది మా డిమాండ్. ఈ డిమాండ్ లో పాల్గొన్న మీ అందరు కూడా, అందరూ మహిళలు, ముఖ్యంగా యువతరం ఎక్కువ మంది, చాలా మంది సోషల్ మీడియాలో తీరా పోరాటం చేశారు. చైనా విప్లవం కన్నా దారుణంగా పోరాడారు, కానీ వాళ్ళు ఎవరు రాలేదు, మీరు అందరూ వచ్చారు. మా అందరు కూడా ప్రత్యేకంగా DYFI రాష్ట్ర కమిటీ తరఫున నేను, రాష్ట్ర కార్యదర్శి గారిగా మా జిల్లా అధ్యక్షుడు కృష్ణ ఉదయం నుంచి మీకోసం అనేక తంటాలు పడుతూ ఉదయం నుంచి కాదు, రెండు రోజుల నుంచి అనేక ఇబ్బందులు పడతా ఉన్నాము. ఏదేమైనా ఈ కార్యక్రమం నాకు సక్సెస్ అయినట్టే. ఈ కార్యక్రమం సక్సెస్ తోనే మనం ఆగొద్దు. రాబోయే రోజుల్లో కూడా మన న్యాయమైన డిమాండ్లు మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. ఫస్ట్ రేపు ఏదైనా కార్యక్రమం పిలిపిస్తే పుస్తకాలు తెచ్చుకొని చదువుకుంటూ ఆందోళన చేద్దాం. టైం వేస్ట్ కాకుండా ఇటు ప్రిపరేషన్ అవుతున్నట్టుగా ఉంటుంది, అంతే కదా. అలాగే చేశారు మొన్న కర్నూలు పుస్తకాలు పట్టుకొని చదువుకుంటున్నారు చేశారు. అందుకనే మీ మీరు సహకరించిన మీ అందరూ కూడా ఇప్పటికే చాలా టైం అయింది. సార్ వాళ్ళు మన కోసం వాస్తవంగా పర్మిషన్ కూడా లేదు. మేమేం అడిగినందుకు వెంకటేశ్వర గారు ఇట్లాంటి సార్ వాళ్ళందరూ మనకు ఏదో నిరుద్యోగులు గొంతు కదా, పోతే పోయేది ఏముందని చెప్పి చెప్పారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మన వాయిస్ ప్రభుత్వం చేరు, మనమే ఎవరిని ఆందోళన చేయాలని చెప్పి లేదా రోడ్డు మీద రావాలని కోరిక లేదు. సైడ్కున్నాము, శాంతియుతంగా మీడియాకు వాయిస్ ఇస్తాం, ఆందోళన చేస్తాం. దీనికి ఈ రోజు మనకు పోలీసు అనుమతి మనకు సహకరించిన పోలీసు వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో శాంతియుతంగా ముగిస్తున్నాము. ఎవరు కోచ్ సెంటర్కి వాళ్ళు వెళ్ళి మళ్ళీ ఏదైనా ఫర్దర్ ఉంటే కూడా అప్పుడు కార్యక్రమాన్ని ప్లాన్ చేస్తున్నాం. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. సెలవు.
ఓకే మిత్రులారా, ఇంతటితో ఈ కార్యక్రమం ముగుస్తుంది. మనల్ని డివియేట్ చేయడానికి, మన పోరాటాన్ని అణచివేయడానికి అనేక శక్తులు.
వద్దు, ఇవ్వాలి ప్రిపరేషన్ తొంభై రోజుల గడువు. పెంచాలి వయో పరిమితి, పెంచాలి వయో పరిమితి. ఇవ్వాలి ప్రిపరేషన్ తొంభై రోజుల గడువు, ప్రిపరేషన్ తొంభై రోజుల గడువు.
సమయం
వయో పరిమితి, వయో పరిమితి.
వయో పరిమితి, వయో పరిమితి.
ఒకే జిల్లా, ఒకే జిల్లా, ఒకే జిల్లా, ఒకే జిల్లా, ఒకే జిల్లా. నార్మలైజేషన్ వద్దు, నార్మలైజేషన్ వద్దు, నార్మలైజేషన్ వద్దు, నార్మలైజేషన్ వద్దు.
సార్, తెలంగాణలో నలభై ఆరు సంవత్సరాలు డిఎస్సికి ఉంది. కనీసం అర్హతను ఇవ్వని ప్రాధేయపడుతున్నాము. ఎందుకంటే టెట్కే తొంభై రోజులు ఇచ్చిన వాళ్ళు డిఎస్సికి ఎందుకు తొంభై రోజులు ఇవ్వరు?
ఓకే
వయో పరిమితిని, వయో పరిమితిని. ఒకే జిల్లా, ఒకే జిల్లా. ప్రిపరేషన్ తొంభై రోజులు, ప్రిపరేషన్ తొంభై రోజులు. వయో పరిమితిని, వయో పరిమితిని, వయో పరిమితిని, వయో పరిమితిని.
తమ్ముడు కొంచెం ముందు రండి అన్న ఒకసారి.
టైము ప్రిపరేషన్ తొంభై రోజుల టైము.
వయో పరిమితిని, వయో పరిమితిని. ఒకే జిల్లా, ఒకే జిల్లా. ప్రిపరేషన్ తొంభై రోజుల గడువు, ప్రిపరేషన్ తొంభై రోజుల గడువు, ప్రిపరేషన్ తొంభై రోజుల గడువు, ప్రిపరేషన్ తొంభై రోజుల గడువు. ఒకే జిల్లా. నార్మలైజేషన్ వద్దు, నార్మలైజేషన్ వద్దు. వయో పరిమితిని పెంచాలి. నలభై ఏళ్ళకు వయో పరిమితిని, నలభై ఏళ్ళకు వయో పరిమితిని, వయో పరిమితిని. న్యాయం చేయాలి డిఎస్సి అభ్యర్థులకు, న్యాయం చేయాలి డిఎస్సి అభ్యర్థులకు.
ఓకే మిత్రులారా, ఇందాక మనం మాట్లాడుకున్న దానికి కొనసాగింపుగా మన DYFI.